నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివి. కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపతో నన్ను బలపరచితివే. నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును.
నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలుదిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. నాకిక ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలుదిశల నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నీ కాడి మోపి నా తోడు నీవై, నీ చేతి నీడలో నన్ను దాచియున్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ అడుగు జాడలో నన్ను నడుపుచున్నావే. నీ కాడి మోపి నా తోడు నీవై, నీ చేతి నీడలో నన్ను దాచియున్నావే. ఏ కీడు నాకు రాకుండా నీ అడుగు జాడలో నన్ను నడుపుచున్నావే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞతా స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును దేవా, నీకేమి చెల్లింతును. ఇప్పటి వరకు ఎన్నో, ఇప్పుడు కూడా నీవు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ, ఎన్నో ఆలోచనలు చేస్తూ రకరకాల పరిస్థితుల్లో వెళ్తున్నప్పుడు నీవు అనుకున్నటువంటి ప్రతి మార్గము కూడా మూయబడినట్లయితే నీ కళ్ళ ముందే కనబడుతుంది, ఏది కూడా తెరవబడట్లేదు. అంత మాత్రమే కాకుండా ఎన్ని మార్గాలు అయితే ఉన్నాయో అన్ని మార్గాలు కూడా మూయబడినట్లుగా కనబడుతున్నాయి. ఎందుకొరకు అని అంటే నీవు నీ సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకొని, నీ సొంత తెలివితేటల్ని ఆధారం చేసుకొని దేవుడి పైన ఆధారపడకుండా నేను చేయగలను అని ఒకవేళ ప్రారంభించినట్లయితే ఆలోచించు. లేఖన గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5-6 వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయముతో ఆయన యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారమునకు ఒప్పుకున్నప్పుడు ఆయన మన త్రోవలను సరళం చేస్తాడు. కాబట్టి ఒక్కసారి ఆయన అధికారానికి ఒప్పుకో, ఒక్కసారి ఆయన అధికారానికి ఒప్పుకో. నీ ముందు మూయబడినటువంటి అన్నీ కూడా ప్రతి త్రోవను ఆయన సరళం చేస్తాడు. ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలయ్యా. ఇప్పటి వరకు మా సొంత జ్ఞానముతో, మా సొంత తెలివితేటలతో దేవా మేము దేవా ఆధారపడి ఉన్నామేమో. దేవా, మీ మీద పూర్తిగా ఆధారపడగలిగే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. దేవా, మా జీవితాల్లో మీ అధికారానికి మేము ఒప్పుకొనులాగున దేవా మీరు మాకు సహాయం చేయండి. మీ అధికారానికి మేము ఒప్పుకొని జీవించులాగున మీరు మాకు సహాయం చేయమని, ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.